హలో అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను మీకు బయట మనకి అక్కడక్కడ పల్లీ చాట్ అనేది అమ్ముతూ ఉన్నారు కదా, సో ట్వంటీ రూపీస్కి ఒక కప్ అయితే అమ్ముతూ ఉన్నారు. దాన్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని స్నాక్స్ లాగా పిల్లలకు అందించవచ్చు. చాలా ప్రోటీన్ రిచ్ ఫుడ్, హెల్త్కి చాలా చాలా మంచిది. సో ఆయిల్ డీప్ ఫ్రైస్ ఇట్లాంటి స్నాక్ ఐటమ్స్ ఇచ్చే బదులుగా ఇలాగ టేస్టీగా హెల్తీగా పల్లి చాట్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. చాలా ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్వంటీ రూపీస్కి ఒక కప్పు మాత్రమే ఇస్తారు. సో అదే మనం ఇంటిల్లిపాది చాలా కడుపు నిండా కమ్మగా తినొచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా పల్లీల్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఈ కుక్ చేసుకున్న పల్లీల్ని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన టమాటోలు, ఆనియన్స్ కట్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసుకోవాలి పల్లీల్లోకి. తర్వాత ఉప్పు, కారం, పసుపు, మిరియాల పొడి యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని కాస్త లెమన్ని పిండుకున్నట్టయితే టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం ఈ స్నాక్ ఐటమ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మీరు ట్రై చేసి ఎలా ఉంది టేస్ట్ అనేది నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని ఒకసారి విజిట్ చేసి వీడియోస్ అన్ని నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి ఈ వీడియో. బాయ్.